అందరికీ నమస్తే అండి. ఈరోజు మనం జె శ్యామల గారు రచించిన మాధవుడు చెక్కిన శిల్పం అనే కథను విందాం. సింహపురి రాజ్యానికి వీరేంద్రుడు రాజు. ఆయన ఒకసారి రాజ్యంలో పర్యటిస్తూ శిల్పకళకు నెలవైన శ్రీరంగనాథ స్వామి దేవాలయాన్ని దర్శించాడు. జీవం ఉట్టిపడేలా అక్కడ ఉన్న పూర్వకాలపు రాజుల శిల్పాలు ఆయనకు చాలా బాగా నచ్చాయి. దేవాలయం మొత్తం తిరిగి దర్శనం చేసుకుని రాజభవనానికి చేరుకున్నాడు వీరేంద్రుడు. ఇంటికి చేరుకున్నా ఆయనకు ఆ శిల్పాలే కళ్ళ ముందు మెదులుతున్నాయి. అంతలో ఎదురుగా ఉన్న నిలువుటద్దంలో తన ప్రతిబింబం కనిపించింది. దాంతో తన రూపాన్ని శిల్పంగా చేయించుకోవాలనే ఆలోచన కలిగింది మహారాజుకు. వెంటనే మంత్రిని పిలిచి తన ఆలోచనను వివరించాడు. అదెంత పని మహారాజా, మేటి శిల్పులకు ఆ పని అప్పగిస్తాను. కళను ప్రోత్సహించి గౌరవించినట్లు కూడా ఉంటుంది అని బదులిచ్చాడు మంత్రి. వారం రోజుల తర్వాత మంత్రి రాజ్యంలోని కొంతమంది శిల్పులను రప్పించి కొన్ని పరీక్షలు నిర్వహించి అందులో నుంచి ఇద్దరిని ఎంపిక చేశాడు. మీకు మహారాజు చిత్రాలను ఇస్తాను, మీరిద్దరూ ఆయన శిల్పాలను తయారు చేయాలి. నెల రోజుల్లో ఆ పని పూర్తి చేయాలి. దానికి తగిన పారితోషికం అందిస్తాను. అంతేకాకుండా ఎవరు చేసిన శిల్పం బాగుంటే వారికి శిల్పబ్రహ్మ బిరుదుతో పాటుగా ప్రత్యేక సన్మానం కూడా ఉంటుంది అని వివరించాడు మంత్రి. ఆ మాటలు విని అలాగే మంత్రివర్య అంటూ బదులిచ్చాడు మొదటి శిల్పి కేశవుడు. రెండో శిల్పి మాధవుడు మాత్రం మౌనంగా ఉన్నాడు. అది గమనించి మీకేమైనా సందేహాలున్నాయా అడిగాడు మంత్రి. చిత్రంలో మాత్రమే కాకుండా మహారాజును నేను ప్రత్యక్షంగా చూసే అవకాశం కల్పించగలరా అని అడిగాడు మాధవుడు. వెంటనే కేశవుడు కాస్త వెటకారంగా నవ్వి, నాకైతే ఈ చిత్రం చాలు అన్నాడు గర్వంగా. మంత్రి అతడి వైపు ఒకింత తీక్షణంగా చూసి, రేపు న్యాయసభకు సామాన్యుల్లో ఒకరిగా వచ్చి మహారాజును గమనించవచ్చు అని మాధవుడికి చెప్పాడు. ఇక మహారాజు చిత్రాలు తీసుకుని ఇద్దరూ అక్కడి నుండి వెళ్ళిపోయారు. చెప్పినట్లుగానే మరుసటి రోజు ఉదయాన్నే సభకు వెళ్ళి మహారాజును నిశితంగా పరిశీలించాడు మాధవుడు. ఆ తర్వాత ఇంటికి వెళ్ళి తనకిచ్చిన చిత్రానికి మహారాజు నిజరూపానికి మనసులోనే పోల్చి చూసుకున్నాడు. అప్పుడు తన పనిని ప్రారంభించాడు. నెల రోజులు గడిచాయి. కేశవుడు మాధవుడు తాము తయారు చేసిన శిల్పాలతో రాజభవనం చేరుకున్నారు. కొద్దిసేపటికి సభ కూడా మొదలైంది. మహారాజా, కేశవుడు మాధవుడు ఇద్దరూ కూడా మీ శిల్పాలను రూపొందించారు. మీరు వాటిని పరిశీలించి ఆ రెంటిలో ఉత్తమమైన దాన్ని ఎంపిక చేయండి అన్నాడు మంత్రి. వెంటనే సేవకులు రెండు శిల్పాల మీద కప్పి ఉంచిన వస్త్రాన్ని తొలగించారు.
అందరి చూపులు శిల్పాలపైనే. కేశవుడు మాధవుడు చెక్కిన శిల్పాన్ని చూసి, అదేంటి చిన్ని కళ్ళు, వంకర ముక్కు, రాజుకు నచ్చకపోగా కోపం రావటం ఖాయం, సన్మానం తప్పక నాకే అనుకుంటూ మాధవుడి వంక హేళనగా చూశాడు. అతను మాత్రం ఏమీ అనకుండా నిశ్శబ్దంగా నిల్చున్నాడు. ఇక మహారాజు రెండు శిల్పాలను నిశితంగా చూశాడు. కేశవుడు రూపొందించిన శిల్పం చాలా చాలా అందంగా ఉంది. మాధవుడు రూపొందించిన శిల్పం కూడా అందంగానే ఉంది, కానీ కాస్త తేడా ఉంది. మహారాజు ఆలోచిస్తూ తన రూపాన్ని గుర్తు చేసుకున్నాడు. అప్పుడు ఆ రెండు శిల్పాల మధ్యనున్న తేడా అర్థమైంది. వెంటనే మహారాజు కేశవుడు కళ్ళు, ముక్కు ప్రతిదానికి కల్పిత సౌందర్యం జతచేసి అద్భుతంగా మలిచాడు. మాధవుడు సహజ సుందరంగా శిల్పాన్ని చెక్కాడు. వాస్తవికతకు ప్రాధాన్యమిచ్చి నా నాసిక వంపును అలాగే చెక్కాడు. కళ్ళను విశాలంగా కాకుండా సహజ పరిమాణంలోనే ఉంచాడు. మాధవుడు రూపొందించిన శిల్పం నా నిజరూపానికి ప్రతిరూపంలా ఉంది. వాస్తవికతకు దర్పణంగా నిలిచిన శిల్పమే ఉత్తమమైనది. కాబట్టి మాధవుడు సన్మానానికి అర్హుడు అన్నాడు. ఆ తర్వాత అందరి హర్షధ్వానాల మధ్య మాధవుడిని శిల్పబ్రహ్మ బిరుదుతో ఘనంగా సన్మానించాడు. కేశవుడికి తన కళలోని లోపమేమిటో అర్థమైంది. మాధవుడిని మనస్ఫూర్తిగా అభినందించి తను అన్న మాటలకు క్షమాపణ కోరాడు. ఈ కథ ఇంతటితో సమాప్తం. మరో మంచి కథతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. నమస్కారం.